కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ ఇరవై తొమ్మిది వేల నూట పదిహేను ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. మూడు నెలల క్రితం టికెట్ ప్రజల్లోకి వెళ్లడానికి సరిగా సమయం లేని పరిస్థితులు, మధ్యలో టికెట్ మారుతుంది అన్న ప్రచారం అయినా వీటిని అన్నిటినీ దాటుకొని నియోజకవర్గంలోని అందరి అగ్ర నాయకులను కలుపుకుంటూ ముందుకు వెళ్లిన విజయశ్రీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరపున సూళ్లూరుపేట నియోజకవర్గం మొదటి మహిళా అభ్యర్థి అయిన ప్రజలలోకి దూసుకెళ్లిన మహిళగా ఆమెకు ఆమె సాటి అంటున్న నియోజకవర్గం ప్రజలు. ప్రజలలో మార్పును, నాయకులలో సఖ్యతను ఏకతాటిపైకి తీసుకువచ్చిన మహిళా నాయకురాలు. నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను ఘన విజయం సాధించిన వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య అటు ప్రజలలోనూ ఇటు నాయకులలోనూ నాటుకుపోయిన నాయకుడిగా పేరు ఉన్నప్పటికీ ఆయనను దాటి విజయం సాధించడం కష్టతరం అనుకుంటున్న సమయంలోనే నెలవల విజయశ్రీ స్థానిక నాయకుల్లో ఆమె తీసుకొచ్చిన సఖ్యత, పార్టీ కోసం పాటుపడే తత్వం ఈరోజు ఆమెను సూళ్లూరుపేట మొదటి మహిళా శాసనసభ్యురాలుగా తయారు చేసింది. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆమె పార్టీలోని నాయకులను, కార్యకర్తలను ఏకతాటిపైకి తీసుకువచ్చిన తీరు విజయ తీరాలను చేర్చిందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నియోజకవర్గంలో తెల్లవారుజాము నుండి ఓట్లు వేయడానికి ప్రజలు క్యూలో నిలబడిన తీరు మార్పుని కోరుకుంటున్నారు అన్న నాడిని పట్టుకున్న విజయశ్రీ ఎన్నికలలో గెలుపొందడానికి సుగమనం చేసింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
కావాలంటే డాక్టర్ నెలవల విజయశ్రీని గెలిపించాలి. డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. డాక్టర్ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మనకు పథకాలు వస్తాయి. తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్, బీజేపీ గుర్తు బి కమలం. ఈ రెండు ఓట్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి, ఎన్డీఏ అభ్యర్థులకి వేసి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారు. ట్రాఫిక్ క్లియర్ చేయండి అమ్మా ప్లీజ్.
ఉన్న పైనాపిల్.
పథకాలు, ఈ పథకాలను చూసి తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వస్తున్న మీ ముందుకు వస్తున్న నెలవల విజయశ్రీ గారిని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని ఆశీర్వదించండి. తెలుగు
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.